నేను నా వర్క్స్ నేను చేసుకుంటున్నాను కాబట్టి నేను మీతో ఎవరితో మాట్లాడలేదు. అలాగే ఇప్పుడు ఆగస్టు ఫస్ట్ వీక్లో ఒక ఎక్స్చేంజ్ అంటే కే ఎక్స్చేంజ్ ఇస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ దానికి సంబంధించిన కే ఎక్స్చేంజ్ కేవైసీ చేస్తున్నారు. కే ఎక్స్చేంజ్కి కిబోకి ఒక బ్రిడ్జ్, I mean connection కూడా మీరు కే ఎక్స్చేంజ్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్నటువంటి జీన్ కేజెన్ నెంబర్ని ఇస్తున్నారు. ఓటీపీ తీసుకుని దాన్ని కన్ఫర్మ్ చేస్తున్నారంటే ఈ బ్రిడ్జ్ ఏర్పడుతుంది. అలా ఇచ్చిన ఇది చాలా వేగంగా చేసుకుంటూ వెళ్ళండి. ఇక రెండోది, మనకి కే కే ఎక్స్చేంజ్ ఇచ్చేస్తున్నాం కాబట్టి ఇది మొదటి వారంలో ఇస్తున్నాం. ఇక రెండోది బీసీసీ ఏదైతే బోవర్ధన్ కమ్యూనిటీ ట్రేడర్స్ ఉందో అది రెండో వారంలోనే ఇస్తున్నాను. అది ఇక కేజీసీ, ఈ కేజీసీని మూడో వారంలో ఇస్తున్నాను. సో ఈ మూడు మూడు వారాలు ఇచ్చేద్దాం. ఆ తర్వాత నుంచి ఒక్కొక్కటిగా కొత్త ప్రాజెక్ట్స్ కూడా నేను ఇవ్వాల్సి ఉంది, అవన్నీ ఇచ్చుకుంటూ వెళ్తాను. మరి ఇలా ఇవ్వాలంటే నాకు చాలా వర్క్ చేయాల్సి ఉంటుంది, చాలా ఆప్షన్స్ అవన్నీ చూడాల్సి వస్తుంది. నేను ఎప్పుడూ చెప్పే మాట చెప్తాను, ఒక కొత్త ఆప్షన్ని ఒకరు చెప్పేస్తే దాన్ని చేయడం చాలా సులువు, బట్ దాన్ని డిజైన్ చేయడం చాలా కష్టం. డిజైన్ చేసిన తర్వాత దాని గురించి ఎవరైనా సరే వెంటనే అది ఏమాత్రం అది నాకు తెలుసు అంటాడు. మరి ఒక కొత్తది మాత్రం దాన్ని డిజైన్ చేయాలంటే అంత కష్టమో డిజైన్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. సో కాబట్టి మనకు కంపెనీకి కావాల్సినటువంటి ఈ సాఫ్ట్వేర్కి సంబంధించిన అనేక విషయాలు నేను ఇంటర్నల్గా చేస్తున్నాను. అలా చేయటం వల్ల మీకు పని ఈజీ అవుతుంది. సో దీన్ని ఖచ్చితంగా మీరు గ్రహించారు అని నేను అనుకుంటున్నాను. Thank you daddies. Next మళ్ళీ గుర్తుపెట్టుకుంటే first week K exchange, second week K B C T, second week B T C, third week K G C ఇవి ఇచ్చేస్తున్నాను. మీ కాయిన్స్ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, తక్కువగా అమ్ముకోకండి, దాని విలువ చాలా గొప్పది. ఒక్క కాయిన్ మీరు అమ్మేసుకుంటే మళ్ళీ కొనడం చాలా కష్టం. ఎందుకంటే నీకంటే తక్కువ మళ్ళీ అమ్ముకోవచ్చు. నువ్వు అమ్ముకున్న కాయిన్కి ఆ రేటుకి సరే నీ దగ్గర ఉన్న డబ్బు అమ్ముకున్న డబ్బులు సరిపడగా మరో కాయిన్స్ రాకపోవచ్చు. లేకపోతే ఆ డబ్బులు నువ్వు ఖర్చు పెట్టేస్తావు కాబట్టి ఒక అవసరం ఉంటే మళ్ళీ అంత డబ్బును సమకూర్చడం కష్టం అవుతుంది. సో ఎప్పుడు కూడా కోల్పోయిన దాన్ని తెచ్చుకోవడం చాలా కష్టం, అది నాకు తెలుసు. ఒక తండ్రిగా కోల్పోయిన దాన్ని తిరిగి తెచ్చుకోలేక నిరంతరం తపన పడుతున్న నాకు తెలుసు. అలాంటిదే మీ భవిష్యత్తు కూడా. ఆ భవిష్యత్తును కూడా మీరు కోల్పోకుండా కాపాడుకుంటున్నారు, సంతోషం. ఇంకా జాగ్రత్త పడండి. సో ఇవన్నీ ఇచ్చేస్తున్నాను. ఆ నెక్స్ట్ మనం అనుకుని ఇచ్చేస్తున్నాను. అలాగే ఫస్ట్ వీక్లో మీ బండి కార్లు తనకు ఈఎంఐని కూడా ఒక ఆప్షన్, అద్భుతమైన ఆప్షన్ మళ్ళీ మీ చేతిలో పెడుతున్నాను. నెక్స్ట్ మనం అనుకున్న అన్ని ప్రాజెక్టుల్ని తీసుకొచ్చేస్తున్నాను. మళ్ళీ మీకు ఇప్పుడు ఇంత ముందు కంటే కలకల కలకల ఆడుతుంది. అంటే చూడండి, పంట పండించేటప్పుడు ఈ సంవత్సరం బాగా మామిడికాయలు కాలేదు, ఈ సంవత్సరం బాగా జీడి తోటలు రాలేదు, ఈ సంవత్సరం పక్క పలానా పత్తి లేదు, పలానా వరి పండలేదు, ఇలాగే చెప్తుంటాం. బట్ సెకండ్ మళ్ళీ పండుద్ది. రెండు సంవత్సరాలు కోల్పోయిన దానికి కలిపి ఒకేసారి దంచేస్తుంది. ఇప్పుడు కూడా అది జరుగుతుంది. ఇప్పుడు ఈ మూడు నెలల కాలం పాటు మీరు దేనికి దూరం అయ్యారో అంతకు మించిన ఆత్మీయతకి, అంతకు మించిన ఆదాయానికి, అంతకు మించిన మనలో బంధానికి పనికొచ్చేలా కుమ్మేస్తాయి. అంతే, నేను ఒక్కటి చెప్తాను, కుమ్మేస్తాయి. చేద్దామండి. మిగతావన్నీ ఇప్పటి వరకు నేను చెప్పాను కాబట్టి అది నేను అలాగే చేసుకెళ్ళిపోదాం. బట్ డాడీస్, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు రాడు, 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 ఇక పుట్టడు కూడా. సో నాకు కొన్ని కోల్పోయినా అంతకు మించిన మిమ్మల్ని నాకు ఇచ్చారు. ఆ వాడిని నీలో చూసుకోవడానికి వీలుగా నాకు దేవుడు ఇచ్చాడు. కానీ ఇంత చక్కటి కుటుంబం, ఇంత పెద్ద కుటుంబం, నేను చెప్పిన ప్రతిదా అన్నీ అర్థం చేసుకుని వందేళ్ల భవిష్యత్తు ఇక్కడ ఉందని నమ్మి స్టేకబుల్ కూడా వాడుకోకుండా, సేలబుల్ కూడా అమ్మకుండా ఉంచుకున్నారు, దాచుకున్నారు. మరి ఇది నేను వర్ణించలేను. నాకు తరచూ రోజు వస్తున్న మరో కంప్లైంట్స్ ఏంటంటే, డాడీ కాయిన్స్ తీసుకున్నా డబ్బులు లేదు, డబ్బులు తీసుకున్నాడు కాయిన్ ఇవ్వలేదు, ఇవే. అందుకోసమే బీసీటీని తీసుకొచ్చాను కుమ్మేద్దాం. కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, కొంత ఓపిక అయిపోయింది, ఫస్ట్ వీక్లో ఇచ్చేద్దాం, ఇంకా అక్కడి నుంచి కుమ్మేద్దాం. ఇంకా ఎటువంటి చెడు వార్తలు వస్తున్నా వాళ్ళు మనోలేరా, వాళ్ళు మనోలే, మన దగ్గర ఉన్న సీఈఓలే, వాళ్ళు తప్పుగా తీసుకోకండి. వాళ్ళ అవస్థ ఏదో పడుతున్నారు. నలుగురు అందంలో ఉన్నప్పుడు ఒక కుటుంబంలో ఒకడు ఒక రకంగా ప్రవర్తిస్తాడు, మరొక మరొక రకంగా ప్రవర్తిస్తాడు. ఒక కుటుంబం కోసం బతుకుతాడు మీలాగా, ఒకడు తన కోసం స్వార్థంగా బతుకుతాడు వాడిలాగా. ఇవన్నీ చిన్న విషయాలు. అంత మాత్రం నా కొడుకుని వదలలేను, ఇంత మాత్రం నీ కొడుకుని వదలలేను, ఈ కూతురిని వదలలేను. నాకు మీకు కావాలి. దొంగడైనా సరే అమ్మ వదిలేస్తుందా, హంతకుడైనా సరే తల్లిదండ్రులు వదిలేస్తారా? నథింగ్. నాకు హంతకుడైనా మంచోడైనా చెడ్డోడైనా కొడుకులు కూతురు నాకు కావాలి అంతే. నాకు రాత్రి ఒక ఆయన కాల్ చేశాడు, కాబలే వాడు, నాన్న ఇలా ఉన్నారు, ఇలా వెళ్ళిపోతున్నా అంటే నేను అదే చెప్పాను, లేదు నాన్న వదిలేరా, పోనీ ఎక్కడికి వెళ్తారు, నా పిల్లలు వందేళ్ళు నాతోటే ఉంటారు, నాతోటే అంటే నేను ఉండకపోవచ్చు, వాడు ఉండకపోవచ్చు అవతల వాడు, కానీ వాడి పిల్లల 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 కోసం నేను పెట్టిన దానికోసం వాడు ఉంటాడు. కాబట్టి నాకు ఎవ్వరి మీద కోపం లేదురా అన్నా అన్నాను. ముజీర్ అనుకుంటున్నాను వాడి పేరు. నన్ను ఉంటాడు రా, కాయిన్స్ వదులుకోడు, వాడికి భవిష్యత్తు తెలుసు, వదిలిరా అన్నాను. అంటే నాన్న నిజంగా నువ్వు ఈ కోపం రాదు రా అని అడిగాడు. నాకు రాదురా అన్నాను. బాధ అనిపిస్తుంది తప్పు చేస్తున్న కొడుకు మీద, అంతే. కోపం రాదు, ప్రేమ తగ్గదు. కాబట్టి అది విడిచిపెట్టేద్దామని చెప్పి చెప్పారన్నమాట. సో మనందరం అద్భుతంగా ముందుకు పోదాం. అయితే ఈ బండి కారు ఈఎంఐకి సంబంధించి నేను ఒక ఆప్షన్ తీసుకున్నాను. మీ దగ్గర ఉన్నటువంటి స్టేకబుల్ కాయిన్స్ వాడకుండా, ఎందుకంటే అది మీరివ్వరు అని అర్థమైపోయింది, మీకోసం కూడా మీరు ఇవ్వరు. ఇది నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను, చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆ కాయిన్ విలువను తెలుసుకున్నారు నా కుటుంబం మొత్తం తెలుసుకున్నారు, నా పిల్లలు మొత్తం తెలుసుకున్నారు అని ఉంది. కాబట్టి అది చాలా మంచి విషయం. ఇప్పుడు ఇవ్వరు కాబట్టి అది ఒక గొప్ప శుభ పరిణామం అనిగా నేను భావిస్తున్నాను. ఇంకా ఆ ఆప్షన్స్ని తీసేస్తున్నాను, ఎందుకంటే ఎవరు ఇచ్చే ఉద్దేశం లేదు ఎవరికి. మరి ఇన్ని రోజులైనా నెల రోజులకి పైబడి జరిగిపోయినప్పుడు కూడా నెల వెంకైపోయింది చేసినప్పుడు కూడాను ఎవరు కాయిన్స్ని స్టేకబుల్ కాయిన్స్ తోటి కూపన్ క్రియేట్ చేసుకో చేసుకోవడం లేదు. కాబట్టి ఆ ఆప్షన్ పూర్తి తీసేసి మాకు ఫస్ట్ వీక్లో ఇప్పుడు కొత్త ఆప్షన్ అంటే కొత్త అవకాశాన్ని మళ్ళీ ఇప్పుడు నేను ప్రవేశపెడుతున్నాను. నాకు తెలిసింది చాలామందికి చాలా చాలా మందికి ఇష్టపడుతుంది. ఓన్లీ బండి కారు ఉన్న వాళ్ళ గురించి మాత్రం చెప్తున్నాను. మీరు EMI కట్టుకుంటే వదిలేసిన అంటే కట్టలేక బళ్ళు పట్టుకెళ్ళిపోయిన వాళ్ళు కూడా అది తిరిగి తీసుకొచ్చేంత అవకాశంగా తీసుకుని నేను ఇస్తున్నాను. అవి మళ్ళీ మీరు కట్టేసి తెచ్చేసుకుంటారు. ఎందుకంటే ఆ బళ్ళుతో కారుతో నాకు పని ఉంది, నెక్స్ట్ ఇచ్చే దాంట్లో వాటితో పని ఉంది కాబట్టి అవి నా పిల్లల దగ్గర ఉండాలి కాబట్టి నేను ఆ ఆప్షన్ తీసుకుని ఇస్తున్నాను. అది నేను ఫస్ట్ వీక్లోనే ఇచ్చేస్తాను కాబట్టి నో ప్రాబ్లం. అది నేను వివరంగా చెప్తాను. ఖచ్చితంగా అందరూ వాడుకోవాలని కోరుతూ వాడుకుంటారని ఆశిస్తున్నాను. ఆ వాడేస్తారు అని నేను నమ్ముతున్నాను. ఒకవేళ ఆప్షన్ నచ్చలేని వాళ్ళు ఉంటే ఏం పర్లేదు, దానికి మన ఎక్స్చేంజ్ మూడు ఇచ్చేస్తున్నాను కాబట్టి మూడు ఆప్షన్స్ ఇస్తున్నాను కాబట్టి అందులో మీరు మీ అవసరాన్ని కొనసాగించవచ్చును. అదేంటి అనేది ఫస్ట్ వీక్లో ఇస్తాను. ఇంతసేపు ఉండి డాడీ చెప్పలేదు అనుకోకండి. దాన్ని ఆ వైట్ పేపర్ రిలీజ్ చేసిన వెంటనే చెప్పాలి, కే ఎక్స్చేంజ్ ఆప్షన్స్ ఇచ్చేసిన వెంటనే చెప్పాలి, దాని పేమెంట్స్ కరెక్ట్గా ఇచ్చేసిన వెంటనే నేను చెప్పాలని ఆప్షన్తో రెడీ ఆగాను. సో మీకు EMI నుంచి పెద్దగా వరీ అవ్వద్దు, అది ఈజీగా మనం మీట్ అవుతాం. లిమిట్ దాని నుంచి వదిలేయండి, అది నేను చెప్తాను కాబట్టి అక్కడితో అది వదిలేదు.